రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సప్తగిరి కాలనీ 45 లక్షలతో బుధవారం Saptagiri colony slab culvert CC road పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని రాజ్ ఠాకూర్ అన్నారు. కార్పొరేషన్ అభివృద్ధి పనులను పకడ్బందీగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు.
ఇతర డివిజన్ సంబంధించిన కార్పొరేటర్ మిత్రులందరూ, ఈ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద మనుషులు, ఈ ప్రాంత నివాసం ఉన్నటువంటి వారందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఈ స్కూల్కి సంబంధించినటువంటి టీచర్ విభాగానికి వారు మొన్న కార్యక్రమంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందు ఈ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నాం, మహిళలు చిన్నారులు వచ్చిపోతా ఉంటే కూడా ఆ చీకట్లో చాలా అవస్థలు పడుతా ఉన్నాం, యాక్సిడెంట్లు అవుతున్నాం చెప్పిన వెంటనే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాంతాన్ని ఎక్కడ డబ్బులో చూసి ముందుగా పెట్టాలని, ఇలా మేయర్ గారు లేరు పాపం, వారు లేకున్నా కూడా త్వరితగతిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా రాబోయే సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు అనేటివి ఏర్పాటు చేసి కొన్ని ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల నిండుగా నీళ్లున్నా కూడా తాగునీరు, సాగునీరు లేవు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా సాగునీరు, మంచి తాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు త్వరలో పూర్తి చేస్తాం. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే కోరుకున్నారో బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రగతిని మరి ఈరోజు ఒక భారీ మెజార్టీ కల్పించిన నన్ను వారు చూపించినటువంటి అభిమానానికి వారు గర్వపడే విధంగా పనిచేయడానికి మేము, మా ప్రభుత్వం, ప్రజాపాలన ఎప్పుడు ఇదే మాదిరి ఉంటుందని తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు, కార్పొరేటర్లు మహంకాళి స్వామి, కాల్వ స్వరూప శ్రీన్, తాజ్ గౌస్, స్కూల్ ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.